హాయ్ అందరికీ. మా వారు నిన్న గోబీ తీసుకొచ్చారు. ముందుగా 4 పీసులుగా కట్ చేసి తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను, పురుగులు ఉన్నాయా లేదా చూసుకుంటూ. సైజు మీ ఇష్టం అండి. ఇక ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఒక 2 లోటాల నీళ్లు పోసి కొంచెం గోరువెచ్చని అయిన తర్వాత ఈ విధంగా ఆ ముక్కలన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు మిక్స్ చేసి అలా ఉంచేసాను. స్టవ్ ఆఫ్ చేసేయాలండి, మళ్ళీ గోరువెచ్చని అయిన తర్వాత స్టవ్ వెలిగించి వేసుకోకూడదు, స్టవ్ ఆఫ్ చేసేయాలి. 5 నిమిషాల తర్వాత ఇలా దేవేసుకోవాలి. పురుగులు ఏమైనా ఉన్నా చచ్చిపోయి పైకి తేలుతాయి. సో ఇలా మనం ఒక క్లాత్ తీసుకొని దేవేసిన ముక్కలన్నిటిని కూడా ఇలా వేసేసుకోవాలి. మినిమం నేనైతే 4 గంటలు 5 గంటలు ఆరబెట్టుకున్నానండి, ఫ్యాన్ కిందే, మళ్ళీ ఎండలో కాదు. ఇక ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 30 గర్భాలు, తర్వాత ఒక స్పూన్ మెంతి పొడి, తర్వాత ఒక 12 స్పూనుల దాకా కారం వేసాను, ఒక 1.5 స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను, 6-7 స్పూన్లు వచ్చి ఉప్పు వేసుకున్నాను. తర్వాత 2 పెద్ద నిమ్మకాయలను అయితే పిండేసుకున్నానండి. ఇక మొత్తం ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాచిన నూనె చల్లారిపోయిన తర్వాత పూర్తిగా, సో అది మనం వేసుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి, ఈ సీజన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది.